సినిమా రిలీజ్ అయిందంటే చాలు థియేటర్ల దగ్గర మైకులు పెట్టి మాట్లాడించడం, రివ్యూలు అంటూ ఎవరికి తోచింది వాళ్ళు చెప్పడం ఇప్పటి వరకు చూస్తున్నాం. కొందరైతే డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోతే సినిమా పైన నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అంటూ నిర్మాతలు గోల పెట్టడం కూడా చూస్తున్నాం.
కానీ సినిమా మాత్రం యావరేజ్.
ఇలాంటి వాటన్నిటికీ చెక్ పెడుతూ ఫేక్ రివ్యూలు చేసే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము అని బాలీవుడ్ హిస్టారికల్ బ్యానర్ గా పేరొందిన నదియావాలా ప్రొడక్షన్ హౌస్ చెబుతోంది. అదే జరిగితే గనక ఫేక్ రివ్యూల మీద చాలా వరకు చెక్ పెట్టినట్టే అవుతుంది.
రివ్యూ అనేది ఒక మనిషి పర్సనల్ ఒపీనియన్, దయచేసి నమ్మకండి.
కావాలంటే చూడండి, మొన్న మధ్య రిలీజ్ అయిన కన్నప్ప సినిమాకి నెగిటివిటీ అంటగట్టే ప్రయత్నం తీస్తే లీగల్ నోటీసులు పంపిస్తాం, చర్యలు తీసుకుంటాం అని ఆ సినిమా హీరో విష్ణు చెప్పిన తర్వాత చాలా మంది కంట్రోల్ అయ్యారు. సినిమా రిలీజ్ అయిన రెండు వారాల తర్వాతే ట్రోల్స్ కూడా చేశారు. అలా ఉంటుందన్నమాట ఎఫెక్ట్.
తెలుగులో కూడా చూసాం cinema only zero point five one five.
ఇంతకీ రివ్యూలో, ఫేక్ రివ్యూలో అంత దెబ్బతీస్తాయా సినిమాని? మీరైతే రివ్యూలు, రేటింగ్లు చూసే సినిమాకి వెళ్తారా, లేదంటే కథ, హీరో, హీరోయిన్, డైరెక్టర్ తీసిన స్టోరీని బట్టి సినిమాకి వెళ్తారా? నాకైతే కమెంట్స్ లో చెప్పేసేయండి.